అసలు పిచ్చెక్కిపోయిందని చెప్పాలి. హలో మూవీ లవర్స్, కొత్తగా క్రికెట్ ఏందన్నా కానీ మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఐపీఎల్ సీజన్ వచ్చింది. సో ఈ ట్వంటీ ఫైవ్లో నెక్స్ట్ లెవెల్ అటు S R H two eighty six record బద్దలు కొట్టింది. కానీ నిన్న జరిగిన మ్యాచ్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. అటు రిషబ్ పంత్, ఇటు ఢిల్లీ, సో అది అదిరిపోయింది. సో మనం ఈ Ashutosh గురించి మనం మాట్లాడుకున్నాం. Ashutosh Gautam సో గాయంతోను విరుచుకుపడ్డాడు. సో ఈరోజు ఆయన మ్యాచ్ గురించి మనం మాట్లాడుకుందాం. కట్ అయిన వేలుతో సిక్సులు, అవును ఇదే నిజం. Ashutosh Gautam తన గాయాన్ని పట్టించుకోకుండా అసాధారణమైన ఇన్నింగ్స్తో ఆడాడు. ఈ విషయాన్ని చెన్నై కోచ్ Hemang Badani స్వయంగా చెప్పాడు. సో ఏ మాట ఏ మాట అది దాదాపు వికెట్లు పోయినాయి. సో ఆ టైంలో వచ్చిన ఈ Ashutosh Gautam ఢిల్లీలో ఆడతాడు, ఢిల్లీ తరఫున. సో ఈ యువ ఆటగాడు గాయంతో స్టేడియంలో అదరగొట్టాడు. అతని వేలికి తీవ్రమైన గాయమైంది. బహుశా కొన్ని కుట్లు కూడా అవసరమయ్యే పరిస్థితి. కానీ అయినా సరే తన బాధను అణిచిపెట్టి జట్టు కోసం కీలక ఇన్నింగ్స్ ఆడాడు. Hemang Badani ఈ విషయాన్ని సోషల్ మీడియా ద్వారా బయటపెట్టాడు. అతని వేలి కట్ అయింది, అయినా తన బ్యాటింగ్ కొనసాగించాడు అని చెప్పి అందరినీ ఆశ్చర్యపరిచాడు. దీనివల్ల క్రికెట్ అభిమానుల్లో Ashutosh గౌతమ్పై మరింత రెస్పెక్ట్ పెరిగింది. అసలు ఈ మ్యాచ్లో ఏం జరిగింది, Ashutosh Gautam ఏ రేంజ్లో ఆడాడు, వీటన్నిటిని వివరాలను ఈ వీడియోలో చూద్దాం. కట్ అయిన వేలుతోనూ అదిరిపోయే షాట్లు నెక్స్ట్ లెవెల్లో ఆడాడు. సో Ashutosh గౌతమ్కి మీరేమంటారు కామెంట్స్లో చెప్పండి. సో ఎందుకంటే అతను షాక్ ఇచ్చాడు ఒక్కొక్కరికి. అరే ఓడిపోతురా మ్యాచ్ అనే టైంలో ప్రతి ఒక్కరికి తన ఆటతో షాక్ ఇచ్చి ఐపీఎల్ ఇది IPL two thousand twenty five అని అందరికీ చెప్పాడు. సో ఈ ఇంజురీ ఎలా సంభవించింది, ఎప్పుడు నుంచి ఎప్పటి నుంచి ఈ ప్రాబ్లం ఉంది అనేది ఆలోచిస్తున్నారు ఫ్యాన్స్. ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ అందరూ ఇప్పుడు Ashutosh ఫింగర్ ఇంజురీపై డిస్కస్ చేస్తున్నారు. కొందరు ఇంజురీతో ఇంత పర్ఫామ్ చేయడం అసాధ్యం అంటున్నారు, మరికొందరు టీమ్ సో మేనేజ్మెంట్ మీద అంటున్నారు. సో ఏది ఏమైనా తన ఇన్నింగ్స్తో అటు ఢిల్లీ కాదు అందరి అభిమానులు సొంత చేసుకున్న Ashutosh Gautam. So all the best for next. ఈయన కోసం తప్పకుండా మళ్ళీ ఈ మ్యాచ్ చూడాల్సిందే. Like, share, subscribe.